అందరికీ నమస్తే అండి. Ayyannapathrudu, బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళిద్దరూ కూడా more than seventy years age, చాలా సీనియర్లు, ముదుర్లు. గత నలభై ఏళ్లకు పైగా రాజకీయంలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు వరుసగా గెలుస్తూ వస్తున్నారు. సీనియర్ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు, సీనియర్ పొలిటీషియన్స్, అన్ని రకాలుగా కూడా ఆయన వాళ్ళ అనుభవజ్ఞులు. మంత్రి పదవికి అన్ని రకాలుగా అర్హులు. పాపం బుచ్చయ్య చౌదరి గారికి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల. ఆయన అసంతృప్తి రాజేశారు, మంత్రి పదవి ఆశించారు, కానీ ఇవ్వాల. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలిచిన ఇరవై మూడు మందిలో ఆయన కూడా ఒకళ్ళు, పార్టీ కమిటెడ్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన భారీ మెజార్టీతో గెలిచారు. ఆయనకు మంత్రి పదవి వస్తుందేమో ఆశిస్తే ఆయనకు మంత్రి పదవి రాలేదు. సో ఒక అసంతృప్తి లోపల ఉందేమో అని అందరూ అనుకున్నారు. సేమ్ Ayyannapathrudu, ఆయన కూడా అంతే, సీనియర్ నాయకుడు. ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయి ఆయన ఓడిపోయి ఆయన మీద కేసులు పెట్టినా, ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ఆయన వదల్లా. తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒక కసి పెంచారు, టీడీపీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని పెంచారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉంటూ ఏ భాష మాట్లాడితే ఈయన ఎమ్మెల్యేగా కూడా గెలవకపోయినప్పటికీ ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీలో ఒక సాధారణ సీనియర్ నాయకుడిగా ఉన్నప్పటికీ అదే భాషతో మాట్లాడారు, అదే రకమైన పదాలు వాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటంటే ఈయన రెండు అన్నారు, వాళ్ళు ఢీ అంటే ఈయన ఢీ అన్నాడు, రెడీ అయ్యారనమాట. సో అంటే ఒక రకంగా అది కార్యకర్తల్లో కసి పెంచింది, అంత వయసు ఆయన అలా ఉన్నప్పుడు మనమేంటి అనేటట్టు వచ్చిందనమాట. సో అందుకే Ayyannapathrudu అండ్ బుచ్చయ్య చౌదరి ఇద్దరు కూడా మంత్రి పదవి అర్హులు అన్నప్పటికీ వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వలేదు. సో వాళ్ళు రీసెంట్గా నిన్న Ayyannapathrudu గారి వాయిస్ ఒకటి విన్నాను, ఈరోజు బుచ్చయ్య చౌదరి గారి వాయిస్ ఒకటి విన్నాను. ఇద్దరు కామన్ వాయిస్ ఒకటి వినిపించారు. అదేంటంటే, గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కార్యకర్తలను, మా పార్టీని ఇబ్బంది పెట్టిన అధికారులను వదలము, వదిలిపెట్టము. చంద్రబాబు గారు మమ్మల్ని ఆపినా సరే మేము ఆగము, మా పార్టీ కార్యకర్తలకు స్వేచ్ఛనిస్తాం. చంద్రబాబు గారు ఆపినా, సీఎం గారు ఆపినా మేమైతే ఆగం, వెనకడుగు వెయ్యం. ఎవరెవరైతే అధికారులు పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, ఎవరెవరైతే కొట్టారో వాళ్ళందరి పేర్లు లిస్టు మేము రెడీ చేసుకున్నాం. ఆ లిస్టుకు తగ్గట్టు వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి, ఇందులో ఎటువంటి మార్పు లేదు అని చాలా కరాఖండిగా ఖచ్చితంగా చెప్పారు. సో ఉంది, ఎందుకంటే చంద్రబాబు గారు ఆయన ఏజు, ఆయన ఆయన మీద ఉన్న బాధ్యతలు, ఆయన తీరు, ఆయన రాజకీయం వేరు. కానీ లోకేష్ గారి రాజకీయం వేరు. లోకేష్ గారు ముందే చెప్పారు, పాదయాత్రలోనూ చెప్పారు, ఆ తర్వాతలో తర్వాత చెప్పారు, మా పార్టీ అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టము అని. రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాను, వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టమని చెప్పారు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, భారీ మెజార్టీలతో వచ్చారు, బీభత్సమైన నెంబర్ ఉంది, నెంబర్ బలం ఉంది. కాబట్టి ప్రభుత్వం మైనారిటీలో ఏమీ లేదు, భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏదైనా చేయొచ్చు అనే ధీమాలో ఉన్నారు. అందుకే పర్టికులర్గా ఇటువంటి నాయకులు, దూకుడు స్వభావం కలిగిన నాయకులు, కార్యకర్తల కష్టసుఖాలు తెలిసిన నాయకులు, గత ఐదేళ్లలో బాధితుల తరపున అండగా ఉన్న నాయకులు వీళ్ళిద్దరూ కాబట్టి వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా కసిగా ఉన్నారు. మేబీ ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా వైసీపీ మీద దాడులు ఆగాయి కదా, ఆగాయి. ఎందుకంటే ప్రమాణ స్వీకారము హడావిడి, కొత్త మంత్రివర్గము హడావిడి, ఇదంతా ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వాళ్ళ మీద దాడులు తగ్గాయి. కానీ ఇప్పుడు ఈ మాటల ఫలితంగా దాడులు మళ్ళీ జరిగితే జరగచ్చు కాక. అయితే దాడులు కూడా వైసీపీలో సాధారణ కార్యకర్తల జోలికి వెళ్ళట్లా. ఎవరైతే నోటికి పని చెప్పి చాలా దారుణంగా మాట్లాడారో, లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని, చంద్రబాబు గారి పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడారో వాళ్ళనే టీడీపీ వాళ్ళు పట్టుకుంటున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది సీఐలు ఉన్నారు, బాగా ఓవర్ యాక్షన్ చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అలాగే కొంతమంది డిఎస్పీలు ఉన్నారు, వాళ్ళు కూడా విపరీతంగా తప్పుల మీద తప్పులు చేశారు, అరాచక శక్తుల్లా వ్యవహరించారు. పోలీసుల్లో చాలామంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు అరాచక శక్తుల్లాగా వ్యవహరించారు. సో వాళ్ళ పేర్లన్నీ కూడా రాసుకున్నారు. కాబట్టి నేను అనుకోవడం ఈ కొత్త మంత్రివర్గం ఇదంతా కొలువు తీరింది కాబట్టి ఒక వారం రోజుల పాటు కాస్త సానుకూల దృక్పథంతోనే పరిపాలన ఉంటుంది. ఈ వారం రోజుల్లో ఎక్కడా కూడా నెగిటివ్స్ అవి ఇవి ఏమి ఉండవు. ఆ తర్వాత మొదలవుతాయి, ఖచ్చితంగా మొదలవుతాయి. కొన్ని జిల్లాల్లో చాలా స్ట్రాంగ్గా మొదలవుతాయి. ఇప్పుడు మాచర్ల, వినుకొండ, గురజాల లాంటి నియోజకవర్గాల్లో ఆ నాయకులు ఇంకా నియోజకవర్గాల్లో అడుగుపెట్టల. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచి పది రోజులు అవుతుంది, రిజల్ట్ వచ్చి పది రోజులు అవుతుంది, ఆయన ఇప్పటికీ కూడా నియోజకవర్గంలో అడుగు పెట్టల. ఆయన అడుగు పెడితే వేరేలా ఉంటుంది. అక్కడ టీడీపీ శ్రేణుల్ని ఎవరు ఆపలేరు, వాళ్ళు చాలా దూకుడుగా వెళ్ళిపోతారనమాట. అలా వేరే నియోజకవర్గాల్లో కూడా పరిస్థితి ఉంది. సో మాచర్ల లాంటి చోట ఇలా ఉంది. ఇతర చోట్ల ఇప్పుడు నర్సీపట్నం ఉంది, Ayyannapathrudu గారు ప్రాతినిధ్యం వహిస్తున్నది. అక్కడ కూడా అక్కడ కార్యకర్తల కల్లారా చూశారు. Ayyannapathrudu గారి ఇంటికి తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి ప్రహరీ గోడ కూల్చారు. ఎంత కక్ష సాధింపు లేకపోతే అలా చేస్తారు, నిబంధనలకు విరుద్ధంగా వెళ్తారు. సో అది కూడా కార్యకర్తలు చూశారు కాబట్టి అవి కూడా గుర్తుంటాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంత ఇబ్బందులు పడ్డారో దానికి ప్రతీకారం ఉంటుంది. మాకు కక్ష సాధింపు లేదు, మాకు పరిపాలనే ముఖ్యం, మాకు అధికారంలో చాలా జాగ్రత్తగా ముఖ్యం అని బయటికి చెప్తారు. కానీ లోపల వాళ్ళు చేయాల్సినవి చేసేస్తారు. ఎక్కడ ఎవరిని వదిలిపెట్టరు, ఎక్కడ ఏది కూడా బాకీ ఉండరు, అన్నీ బ్యాలెన్స్ చేసేస్తారు. కానీ చాలా పకడ్బందీగా చాకచక్యంగా చేస్తారనమాట. Thank you.